మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్. ఈరోజు సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులు, వివిధ ఏరియాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రతి నెల 10వ తారీఖు రోజు సమావేశమై ఈ సింగరేణి కార్మికుల యొక్క పదవీ విరమణ చేసినటువంటి కార్మికుల యొక్క సమస్యల మీద వారి యొక్క కుటుంబంలో ఒక కుటుంబంగా భావించి వారి యొక్క సమస్యల మీద కూర్చొని మాట్లాడుకున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ హనంకొండ జిల్లాలో ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్కి మన వయోవృద్ధుల సంక్షేమ సంఘం హనంకొండ జిల్లా అధ్యక్షులు ఈ వయోవృద్ధులకు ఉన్నటువంటి హక్కులేంటి, ఎన్ని సంవత్సరాల నుంచి వీరి యొక్క అనుభవము, వీరు అనేక సంవత్సరాలుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసేసి ఈ జిల్లాల విభజన తర్వాత ప్రస్తుతం వీరు హనంకొండ జిల్లా బాధ్యత చూస్తున్నటువంటి మన పెద్దలు దామెర నర్సయ్య గారు. అంటే వీరి పేరు సహజంగా సింగరేణి ప్రాంతంలో కోల్బెల్ట్ ఏరియాలో గోదావరిఖని, శ్రీరాంపూర్, మందమర్రి ఆ ప్రాంతంలో తెలియనటువంటి వారు ఉండరు. దామెర నర్సయ్య గారు వీరు పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా పనిచేసి రిటైర్డ్ అయినాక ఈ సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా మన హనంకొండ జిల్లాలో వారి యొక్క బాధ్యతలు చూస్తున్నారు. ఈ యొక్క వయోవృద్ధులకు సంబంధించినటువంటి విషయాల మీద వారు మాట్లాడటానికి కార్మిక కర్షక భారతి వారిని కలవడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారాలండి సార్. ఈ యొక్క వయోవృద్ధులకు సంబంధించినటువంటి హక్కులు అనేది మీ ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా వాటిని ఉపయోగించుకోవాలి, ఈ సింగరేణి కార్మికులు ఏదైతే ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నారో ఈ సమావేశాలు చెప్పడం కోసం వచ్చారు, దాన్ని వివరంగా చెప్పాల్సిందిగా కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తుంది.
నమస్కారం అండి. ముఖ్యంగా వృద్ధాప్యంలో ప్రశాంతమైన జీవితంతో పాటు గౌరవప్రదమైన జీవితం గడపాలంటే మనకు ఒక చట్టం ఉన్నది. అది వయోవృద్ధుల సంక్షేమ, తల్లిదండ్రుల పోషణ మరియు వయోవృద్ధుల సంక్షేమ చట్టము 2007. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్ 2012లో వచ్చినాయి. ఆ చట్టంలో ప్రభుత్వం చేయాల్సిన పనులు, మనకు ప్రతి పోలీస్ స్టేషన్లో వృద్ధమిత్ర ఉండాలి, ప్రతి హాస్పిటల్లో సెపరేట్ క్యూ లైన్ ఉండాలి, మనకు అవసరమైతే బ్యాంకు సేవలు కూడా ఇంటికి వచ్చి సేవలు చేసే విధంగా చట్టంలో పొందుపరిచి ఉన్నది. అదే కాకుండా ప్రతి జిల్లాలో ఒక డే కేర్ సెంటర్ కూడా ప్రభుత్వం వారు నిర్వహించి రోజంతా అక్కడ మనం ఆహ్లాదంగా గడిపే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి చట్టంలో ఉన్నది. అది ఎవరి దయాదాక్షిణ్యాల మీద కాకుండా మనకు చట్ట ప్రకారం రావాల్సిన హక్కు అది. అది మనం సాధించుకొని ప్రశాంతంగా గౌరవప్రదంగా జీవితం సాగించవచ్చు.
అదేవిధంగా మీరైతే మీ అనుభవం ప్రకారంగా మీరైతే ఈ వరంగల్ హనుమకొండ బాధ్యతలు చూసినప్పుడు ఈ హనుమకొండలో మీరు యొక్క డీకేర్ సెంటర్ కానీ మరే కానీ ఏమైనా సాధించినటువంటి ఉన్నాయా?
గత 6 నెలల క్రితము హసన్పర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అన్నసాగర్ అనే గ్రామంలో ఒక పెద్ద మనిషి కొడుకులు ఆస్తి అంతా తీసుకొని ఆయనను సరిగా చూడట్లేదని చెప్పి కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఇచ్చి వారం రోజులైనా కూడా ఆ దరఖాస్తు పరిష్కారం కాక ఆ ముసలాయన ఉరేసుకొని చనిపోయింది అని చెప్పి మాకు తెలిస్తే వెళ్ళి అక్కడ పరిశీలించి హసన్పర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
మీరు చెప్తున్నటువంటి మాటల్లో ఇంతే కాకుండా ఇంతకుముందు ఈ యొక్క సమావేశంలో వారు చెప్పారు, ఏదైతే అనేక పాఠశాలలో కూడా ఈ యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండాలా, విద్యార్థులు చెడు అలవాట్లకు పోకుండా ఉండాలంటే ఏం చేయాలనే విషయంలో కూడా అనేక పాఠశాలలకు వెళ్ళేసి కూడా ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో చెప్తున్నటువంటి తరుణంలో వారికి వచ్చినటువంటి ఇబ్బందులను కలెక్టర్ ద్వారా మళ్ళీ అప్రోచ్ అయిపోయి ఆయా స్కూళ్ళకి పర్మిషనబుల్గా వెళ్ళేసి వారు విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క హనుమకొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు లోకల్ బస్సులు కూడా రానటువంటి ఏరియాలు అవుతున్నాయో ఆ లోకల్ బస్సులు కూడా వచ్చేటువంటి పరిస్థితి వారు ఏర్పాటు చేసినటువంటి ఇన్ని అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఇలా అనేక ప్రాంతాల్లో పనిచేసేటువంటి ఈ సీనియర్ సిటిజన్స్ కూడా అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి నర్సయ్య గారిని కలవటం ఇవాళ కార్మిక కర్షక భారతి అనేక విషయాల్ని ప్రజలకు చేరవేయడం కోసం ప్రయత్నం చేస్తున్నది. నమస్కారం అండి, సంతోషం. మీ యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క సింగరేణి కార్మికులకు ఈ విషయాలు చెప్పినందుకు మీకు కార్మిక కర్షక భారతి ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను.
నమస్కారం అండి.